హే జై శ్రీరామ్, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంది అని అంటే మా నిజామాబాద్ ఊర పండగ. సో మా నిజామాబాద్లో ఊరు పండుగ ఎట్లా చేస్తారు, ఏంది ఏం కథ నేనైతే మొత్తం చూపించేస్తా. కాబట్టి వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడుర్రి. మా నిజామాబాద్లో పురాణాలు అంటావా, ఖాళీ బొరాన్ అంటే బొరాన్ ఉంటారు. నిజం చెప్తున్నా కదా, దేత్తడి పోచమ్మ గుడి మొత్తం పురాణాలు అయితే ఒక రేంజ్లో అయితే ఉంటారు యూత్ మొత్తము. ఊ అంటే ఉరికొస్తా అన్నా అని చెప్పేసి అని అంటారు. సో వీడియో ఎట్లుందో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడుర్రి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోరి. ఇంకా ఇంకేమన్నా కావాలా నిజామాబాద్లో ఇటువంటి వీడియోస్ ఇయ్యి అన్నా అని చెప్పేసి అని అనుకుంటే కింద కామెంట్ అయితే మెన్షన్ చేయరి. దాంతోపాటు నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఉంది, సో ఇన్స్టాగ్రామ్లో కూడా జర ఫాలో అయితే అయిపోయి నన్ను సపోర్ట్ అయితే చేసేసుకోరి. సో వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. రాత్రి ఒక వీడియో తీసిన, ఇంకా ఏం స్టార్ట్ కాలే. So night plus evening morning ఎట్లుంటుందో చూడుర్రి ఒకసారి.
అయ్యో ప్రజెంట్ అయితే మొత్తము జాతర అయితే రెడీ అయితే అయిపోయింది, స్టార్ట్ అయితే అయిపోయింది. సో నైట్ వ్యూ చూపించినా కదా మీకు, నైట్ వ్యూ ఎట్లుండే పొద్దున ఎట్లుండో ఒకసారి చూస్తే అర్థమైపోతుంది మీకు. మాతరాడ పెట్టేసారు అంటే ఇప్పుడు స్టార్ట్ అయితే చేస్తారు, ఈ నుంచే స్టార్ట్ అయితే అయిపోతుంది మనకి మొత్తం ఈ ఊరు పండగ అనేది. ఇక లోపలికైతే ఓరాదు మనకి, సో అందుకే ఈ నుంచి అయితే చూపించేస్తున్నా చూడురి. కానీ వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడురి. జై శ్రీరామ్.
ఎట్లున్నాయి కానీ
నేను దిగినా.